బట్టి మండలం అంటే నలభై ఒక్క రోజులు గడిచిపోయిందట. ఆ ఓ భిక్షాందేహి అని అభయాంజనేయుడు ఏనాడు అంటున్నాడో మారువేషం లోపలున్న అభయాంజనేయుడు అదే మాటలనంగా ఆడవిల్ల సత్తవ్వ శివునందు పెట్టింది. క్షేత్రాన్ని తెలుసుకొని విత్తనాలు పెడతారట, పాత్రను తెలుసుకొని దానం చేస్తారట, గోత్రం తెలుసుకొని వెనుకట పిల్లని తెచ్చుకున్నారట. ఇప్పుడు అవన్నీ లేవు. ఆగు ఆ కన్న తల్లి శాటడన్ని వరాలు ముత్యాలు పట్టుకొని జంగమయ్యా బేటికైనా జంగమయ్యా బేటికైనా తల్లి బయలు ఎల్లనా. అయ్యో రాముడో రామన్న రామా,
తల్లి బయలు ఎల్లరా రాములో రామన్న రామ
అయ్యో జంగమయ్యా బేటికైనా జంగమయ్యా బేటికైనా తల్లి బయలు ఎల్లనా. అయ్యో రాముడో రామన్న రామా.
తల్లి బయలు ఎల్లరా రాములో రామన్న రామ.
సాటనన్ని వరాలు పట్టుకున్నది, సాటనన్ని ముత్యాలు పట్టుకొని ఆ కన్న తల్లి అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా రామ రఘురామ దేవా,
ఏ ఊరు ఉన్నదయ్యా రామ రఘురామ దేవా,
నీది ఏ రాజ్యం ఉన్నదయ్యా రామ రఘురామ దేవా.
ఏ రాజా ఉన్నదయ్యా రామ రఘురామ దేవా.
నా బిడ్డ నా రాజ్యం అడుగుతున్నావు, నా దేశం అడుగుతున్నావు.
అయ్యా నా చేతి నిండా వరాలు పట్టుకొచ్చిన తీసుకొని పో.
నా బిడ్డ నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం నచ్చిన బిడ్డ సూత సుక్క లెక్క ఎల్లవరుతున్నావు. ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యము ఏ దేశము ఎందుకొరకు ఈ పాడువడ్డ గుళ్ళల్లో పడి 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 పూజలు చేస్తున్నవే? అత్త తిడితే వచ్చినవా, మామ తిడితే వచ్చినవా? చేసుకున్న భర్త చటాన చెంప దెబ్బ కొడితే ఈ బ్రతుకు నాకెందుకు అని బయలుదేరి వచ్చినవా నా బిడ్డ? నా బిడ్డ తాను కొన్న పువ్వులు సావురాలు ఎక్కడ, మాను కొన్న పువ్వులు మంజనావులు ఎక్కడ, ఎప్పటికి ఉండేది నీ కొడిమేళ ఎక్కడ, కలకాలం ఉండేది నీ కనగర్తి ఎక్కడ నా బిడ్డ? నీకు వచ్చినగా బాధలైనా రామ రఘురామ దేవా,
వచ్చినగా బాలైనా రామ రఘురామ దేవా,
బిడ్డ నాతోటి చెప్పరాదా రామ రఘురామ దేవా.
నాతోటి చెప్పరాదా రామ రఘురామ దేవా.
నా బిడ్డ నీకు తండ్రోల వచ్చిన, తల్లికి తండ్రోల వచ్చిన, తండ్రికి తండ్రోల వచ్చిన, తాతోల వచ్చిన, అయ్యోల వచ్చిన, అన్నోల వచ్చిన, తమ్మునోల వచ్చిన నా బిడ్డ నీకేమి కష్టం వచ్చిందో నీ కష్టం విచారించదందుకు నేను వచ్చిన నా బిడ్డ. నీ బాధలను చెప్పరాదు నా బిడ్డ.
బాధలు చెప్పరాదు నా బిడ్డ,
నీకు ఏమి కష్టం వచ్చినది నా బిడ్డ?
ఏమి కష్టం వచ్చినది నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, నా బాధలు నువ్వు అడిగినావు జంగమయ్యా, నా కష్టము నువ్వు అడిగినావా జంగమయ్యా.
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, బాధను అడిగినావా జంగమయ్యా, కష్టం అడిగినావా జంగమయ్యా.
అయ్యా జంగమయ్యా, ఇన్ని రోజుల బట్టి మండలం అంటే నలభై ఒక్క రోజులు పూజలు చేయబట్టి మేం పెట్టిన భిక్షము తీసుకొని పోయినొల్లే గాని మా కష్టాన్ని మా బాధలను విచారం చేసినోళ్ళు ఎవరు లేరయ్యా. నా కడుపులున్న కష్టమంతా ఎవరికన్నా దార వయ్యాలని చూస్తున్న తండ్రి ఎవరు అత్తలేరు.
పోయి
దొంగనే పోయి
చివరికి నువ్వే నువ్వే వచ్చినావు తండ్రి అని ఆ జంగమయ్య తోటి ఏమంటే చెబుతున్నది, అయ్యా జంగమయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా ధనం ఉంటే దాసుకుంటే ఎక్కువ అవుతుంది, ఆపతుంటే పది మంది తోటి పంచుకుంటే తక్కువ అవుతుంది, మనం
ఏం జంగ జంగమైన కాదు లింగమైన బిడ్డ.
ఫోటో తీస్తావా?
పెంచుకుంటే ఎక్కువ అయ్యేది ప్రేమ, అందరితోటి పంచుకుంటే తగ్గేది బాధన్నారు జంగమయ్యా. అత్త తిడితే రాలే, మామ తిడితే రాలే, చేసుకున్న భర్త చటాన చెంప దెబ్బ కొడితే ఈ బ్రతుకు నాకెందుకని ఈ గుళ్ళకాడికి వచ్చి నేను పూజలు కట్టేందుకు రాలేనయ్యా.
మరెందుకు వచ్చినావు ఈ వానల?
తీరు తిరుమలగిరి సస్యశ్యామలగిరి జగన్నాథపురం నా పట్నం ఉన్నదయ్యా. ఆగో ఆ పట్నమేలే రాజున్నాడు, ఆగో రాజ్యాన రాజు వెంకటరెడ్డి మహారాజు నా భర్త ఉన్నాడయ్యా.
వెంకటరెడ్డి
ఆగో నా గర్భవాసమందు ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకుల తోడా నాకు ఆడవిల్ల సంతాన ఫలము లేదా అని తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ వేములవాడ నల్లగొండ కొండగట్టు ధర్మపురి గుళ్ళల్ల పూజలు కట్టినా, గూడెం అయ్యప్ప స్వామి మాలలేసి గూడెము సత్యనారాయణ నోములు నోమినా నేను మునుగని గుండము లేదు, పట్టని వ్రతము లేదు, నోమను నోము లేదు, చెయ్యని పూజ లేదు తండ్రి.
ఏడుగురా?
ఏ దేవుడు మెచ్చి నాకు సంతాన ఫలం ఆడవిల్ల సంతాన ఫలం ఇయ్యకపోతే ఆగో చివరికి అభయాంజనేయుని గుళ్ళల్లా నేను పూజలు చేసిన తండ్రి, ఆగో నా కష్టం నువ్వు అడిగినవు, నా బాధలు నువ్వు అడిగినవు కాబట్టి నువ్వు ఆడవిల్ల సంతాన ఫలం నువ్వే నా గర్భవాసమందు ఓడిగట్టాలే. కాదన్న మాట లేదన్న మాట ఆ మాట ఈ పూట నీ నోట వలికినట్టయితే ఈ అభయ ఆంజనేయుని గుళ్ళకాడ ఆ గుడి ముందట నా ప్రాణమల్ల తీసుకుంటానయ్యా దేవతంగమయ్యా.
అయితే సత్తావే
చచ్చిపోతా, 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 సత్త.
సత్తవా? సత్తవా? పంట నావు బిడ్డ.
ఏ కొత్త కపాను
పండు పండ నేర్సిరే మీరు పండుర్రి.
అంటే కథం.
నువ్వు సత్త సత్తనంటున్నవా నా బిడ్డో బిడ్డో.
ఏ
సత్త సత్తనంటన్నావు నా బిడ్డ, సత్తనంట సావట్టి అత్తదా, బ్రతుకుతానంటే ఎవడు బ్రతకనిత్తడు ఈ పృథ్వీ పైన? నా బిడ్డ సావు సమస్యకు పరిష్కారం ఏనాటి కావోదు. సత్తనంటే తీసుకుపోయేటందుకు ఈ పైనున్న యమ ధర్మరాజు వాడు మేనత్త కొడుక మేనమామ కొడుక అని బిడ్డో బిడ్డో పండు వండినాడు ఆకు రాలకుంట మానదే. ఆగో కిందకు రాలుతా అంటే మీదాకు పక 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 నవ్వుద్దాట. ఆగో కిందకు రాలుకుంట మీదాకు తోటి ఏమంటదాట, ఓ మీదాకు నేను రాలంగా నువ్వు నవ్వుతున్నావు. ఆగో ఒకనాడు కాకుండా ఒకనాడు నువ్వు రాలవా, నువ్వు రాలంగా నవ్వడానికి నీ మీద గతెవరుండరు అంటది. నా బిడ్డ పొద్దు పోతుందే, ఓ బిడ్డ వానెక్కువైతుంది, సావు సమస్యకు పరిష్కారం ఏనాటి కావోదు. ఇక నువ్వు బాధపడవోకు, నేను వచ్చిందే నీకు ఫలమిత్తనా అని ఆగో అన్నడా భగవంతుడు ఫలము చేతబట్టి చేరు వరమదేవయ్యల కుమారరాజా, ఇక వరమదేవయ్యల కుమారరాజా దండివాడు జంగమయ్య వచ్చినగా ఫలము కూడా చేతిలోన పట్టినాడు.
పరమదేవ ఎలకుమారాజా చల్బాయ్ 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 చల్బాయ్
ఆడివిల్ల నోటిలోన కన్ను ఫలమన్న ఫలమన్న వాడి గట్టారు రామ రామ.
పరమన్నవాడి కట్టాడు రామ రామ.
గడియూడు బిడ్డ ఏమో జరుగుతుంది
కింద పడ్డదా? కుర్చీ మీదకి,
ఎవరు వాళ్ళు? ఎవరు?
ఏంది
కుర్చీ మీదకి కింద పడ్డది. గిటు గిటు ఈ ఛత్రి ఛత్రి పట్టుకున్నా కళ్యాణ్
ఏ ఎవరు కాదు ఈ పిసబ నేను భయపడ భయపడ
ఏ పల్లె చరిత్ర పట్టుకో ఉన్నది.
అబ్బో
నీ అట్క భయపడి ఆగో గడియూడు బిడ్డ
పల్లె ఉన్నది.
కిందికి ఇట్లా వంగి చూస్తాంది పడ్డనట్టు.
చెట్టంగుతోందని ఆగో మటమటాన మాయమైండు వీరాంజనేయుడు. ఆగో కన్న తల్లి ఉత్తరవా తల్లి సత్తవ్వా, ఆగో నేను ఎవరో అనుకున్న సాక్షాత్తు భగవంతుడు పరమాత్ముడు పరమశివుడు లెక్క వచ్చిండు. ఆగో నాకు ఫలమోడి కట్టిండా అని దేవుడా జంగమయ్య వచ్చి నాకు ఫలమిచ్చిండా అని ఆ తల్లి సంబురపడుకుంటా సంతోషపడుకుంటా ఏడుగురు దాశల నింబడి పెట్టుకున్నది. మరణమైపోతానన్న ముచ్చట మర్చిపోయి ఏడుగురు దాశల నింబడి పెట్టుకెళ్ళి ఏడుగురు దాశల నింబడ పెట్టుకొని ఆడికెళ్ళి ఆ బాల రామా నా దేవా
ఆడికల్లియా బాలా నా రామా
నా దేవా
బాలబయలుదేనా నా రామా నా దేవా
నా దేవా
బాలబయలుదేనా నా రామా నా దేవా
ఇప్పటికి దగ్గర
నా రామావో నా దేవావో.
ఇప్పటికి దగ్గర నా రామా నా దేవా.
ఏడేడు మేడళ్లకు కలియేడు మిద్దళ్లకు ఏనాడు ఎర్ర వస్తున్నదో వచ్చాడు కన్న తల్లిని ఏడుగురు దాస్యలు చూసిండ్రు. అమ్మా దొరసాని రా రమ్మాని ఇరుగు మిత్తులు మిరుగు మిత్తులు తీసుకొని ఏడేడు మేడళ్ళకి తోలుక వచ్చిండ్రే అమ్మా. అమ్మా దొరసాని గారు, మీరు పోయిన పని కాయైందా పండయిందా?
అవ్వా
అవ్వా
అవ్వా దొరసాని, నువ్వేన పని కాయ అయిందా, పండయిందా, పిందయిందా?
ఆ. దాసి, నేను మునుపు ఆనాడు వేయినట్టే ఉన్ననా?
ఓ అగో
ఏ
ఆనాడు వేనట్టేం లేవు. గా ఈత చెట్టుకు బొంగ కట్టినట్టు కింద సన్నం మీద సన్నం నడువెందుకు ఉబ్బిందవ్వా?
దాసి, అయితే ఈత చెట్లకేమో బొంగలు కట్టినట్టు, పోద్దాడి చెట్లకు పండుదాడి చెట్లకు లొట్లు కట్టినట్టు,
ఓ లొట్టు కట్టినట్టు బుస్సను ఉబ్బింది ఏందవ్వా?
రోడ్డు మీద సిమెంట్ బ్రేక్ బ్రేకర్ లెక్క అంటున్నావా?
బ్రేక్
కాదు, నేను నేను మంత్ మిస్ అయింది.
నువ్వు నువ్వు మాదరగంతి
అయ్యో, మంతాగుడు కాదే, మంత్.
ఒక్కటే మంత్ మిస్ అయినవా? మంత్ మిస్ అయినా మంత్ మిస్ అయినా అంటున్నావు. అవ్వ దొరసాని, నువ్వు ఒక్క మంత్ మిస్ అయ్యే గింతగానం కాళ్ళన్ని తల్లాడుతున్నావు.
తల్లాడుతాను.
నేనైతే ట్వెల్వ్ మంత్ మిస్ అయినా,
అయ్యో,
నువ్వేలా
పన్నెండు నెలలు మిస్ అయిందవ్వా.
దాసి,
ఓ
పన్నెండు నెలలు ఏడా
పన్నెండు నెలలు అంటే
పన్నెండు నెలలు అంటే కరోనా టైంలో రెండు వేల పంతొమ్మిది ఇరవైని వదిలిపెట్టి ఇరవై ఒకటికి జంప్ అయిందవ్వా.
ఏడో సంవత్సరమే. వరదకి ఎడవేను
మళ్ళీ అట్లా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇప్పుడు ఇరవై ఆరు పడతావు.
ఇప్పుడు ఇరవై ఆరు ఇంకా రాలే.
ఇక పడతావు.
పడతా అవా.
దాసి, నేను
బాబా
నువ్వు
నేను
నువ్వు
నువ్వు
నీళ్లు పోసుకున్ననే.
మాదరగంతి, నువ్వు నీళ్ళు పోసుకొని ఒక్కసారి నీళ్ళు పోసుకొని గింతగానము సింగులన్నీ చదురుతున్నావు, గింతగానము దింపుతున్నావు. మేమంత గబ్బులు అంజలం అనుకుంటున్నావు.
మమ్మల్ని కలవకు, నువ్వే నువ్వే మమ్మల్ని కలపకు.
మాకేమెరక మీరు ఎటువంటి వాళ్ళు, మాకేమెరక?
మేమైతే రోజుకు మూడు సార్లు తానం చేస్తాను ఎరికేనా?
ఎందుకు?
మూడు సార్లు నీళ్ళు పోసుకుంటానా, పొద్దుగల ఎత్తన్నా, ఉడుకు నీళ్ళతో చేస్తాన్నా, మధ్యాహ్నం చల్లనీళ్ళతోటి ఎత్తన్నా, ఇట్లా కథకు రాంగా గోరువెచ్చిన నీళ్ళతోటి మంచిగా స్నానం చేసి వస్తున్నా.
అబ్బా,
నీళ్లు పోసుకున్నాడంటే వేడి నీళ్ళు కాదు, చన్నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళు కాదు, ఫిల్టర్ నీళ్ళు కాదు, ఫిల్టర్ నీళ్ళు కాదు, బావి నీళ్ళు కాదు, బోర్ నీళ్ళు కాదు, గా మురికి కాలువల నీళ్ళు కూడా పోసుకుంటారే.
గా మురికాల నీళ్ళ
పోసుకుంటే ఎట్లుంటారు?
లక్ష రూపాయలు ఇస్తే పోసుకుంటాం, ఏమైతుంది?
ఆ దయాలు చదివి అన్నట్టు కరిగి
అలా పడుతుంది దాసి.
బాబా
అయితే నీళ్లు పోసుకున్నా అంటే నీకు అట్లా అర్థం అవుతుంది. ఎట్లా చెప్పాలి? ఓ అద్దాలు పెట్టుకున్న పెద్దమ్మ.
బాబా నోటితోనే
నోటితోనే చెప్పాలి.
నోటితోనే చెప్పు.
చెప్పాలన్న.
దాసి, నేను పొట్టతోటున్ననే.
నువ్వు పొట్టకొచ్చినావు.
అయ్యో,
అయ్యో పొట్టకొచ్చినావా?
ఇంకా రాలే రాలే పొలాలు.
అయితే ఓ పోడా పోలా వారికి పెద్ద పిల్లలు రాక
ఓయ్యా, ఎందుకు?
ఎందుకో?
ఉరియ బత్తాలు దొరుకుతలేవు, గండం పాడు పొలాలన్నీ పొట్టకొచ్చినాయి.
దొరుకుతలేవు. ఇక్కడ ప్రశాంతాన్ని నిన్నే ఉన్నాడు పాప్కార్న్ బత్త.
ఇక పొద్దుగాల నిలబడితే లైన్కు పొద్దుగా ఒక్కటి దొరుకుతుంది. ఇక ఇవాళ వాగింది దిగింది అటు రేపటి వరకు ఎల్లుండి వరకు కుల్లమా అయితే గాని ఇక ఏం బాధ లేదు. కానీ ఇక ఒక్క ఊరి బత్తుని ఇంత పొటాస్ బత్త తీసుకొచ్చి రోడ్డు మీద కలిపి అవ్వకు చల్లితే ఇక చెప్పన మూడు కంకి పెడుతుంది. ఇక
అయితే యూరియా బత్త పొటాషు ఇట్లా సిమ్మట బందు కడుపుకు అందిస్తే ఇంట్లో గొలుసు పెట్టుకొని
గొలుసు పెడతావు, మూరలు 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 పెడతావు.
ఏ మూరెడు మూరెడు గొలుసు వెళ్తుంది.
ఇట్లా మూరుడు మూల గొలుసు పెట్టుకొని దాసి ఇరిగింటి కూరల మీద పొరుగింటి పచ్చడి మీద,
ఓ
ఇరిగింటి కూరల మీద పొరుగింటి పచ్చడి మీద,
అరరే ఇరిగింటి కూరల మీద పొరుగింటి సల్లల మీద,
పొరిగింటి
ఇరిగింటి కూరల మీద పొరుగింటి చల్లల మీద,
మాపటి పుల్ల సల్లల మీద మామిడికాయ పచ్చడి మీద,
మామిడి పుల చల్లల మీద మామిడికాయ పచ్చడి మీద,
మాపటి పుల్ల సల్లల మీద మామిడికాయ పచ్చడి మీద,
మామిడి పుల చల్లల మీద మామిడికాయ పచ్చడి మీద,
అమ్మ నాకు బుద్ధి పుట్టనా ఓ దాసీలారా, అమ్మ నాకు బుద్ధి పుట్టనా,
మనకు బుద్ధి పుట్టడా ఓ దాసీలలో, మనకు బుద్ధి పుట్టడా.
నాకు నిన్నటి కూరల మీద నిమ్మకాయ పచ్చడి మీద,
నిన్నటి కూరల మీద నిమ్మకాయ పచ్చడి మీద,
నిన్నటి కూరల మీద నిమ్మకాయ పచ్చడి మీద,
నిమ్మకాయ
నిన్నటి కూరల మీద నిమ్మకాయ పచ్చడి మీద,
నాకు రేపాటి కూరల మీద రేగాయ పండ్ల మీద,
రేపాటి కూరల మీద రేగాయ పచ్చడి మీద,
అరే రేపాటి కూరల మీద రేగాయ పచ్చడి మీద,
రేపాటి కూరల మీద రేగాయ పచ్చడి మీద,
అయ్యో అమ్మ నాకు బుద్ధి పుట్టనా ఓ దాసిలారా, అమ్మ నాకు బుద్ధి పుట్టనా.
మనకు బుద్ధి పుట్టడా.
అయ్యో ఒకటో నెల నెలసరి గర్భిణి ఓగరింతలాయే తల్లికి ఓగరింతలాయే, రెండో నెల నెలసరి గర్భిణి రేగు వండు కోరే, అరరే రేగు వండ్లు కోరే,
ఒకటో నెల నెలసరి గర్భం ఒకరింతలాయే తల్లికి ఒకరింతలాయే, రెండో నెల నెలసరి గర్భం రేణి వందులోరే తల్లి రేణి వందులోరే,
అయ్యో మూడో నెల నెలసరి గర్భిణి ముద్ద పిండమాయే తల్లి ముద్ద పిండమాయే, నాలుగో నెల నెలసరి గర్భిణి నవసంతులు కోరే, అరరే నవసంతులు కోరే,
మూడో నెల నెలసరి గర్భం ముద్ద వందులాయే తల్లి ముద్ద వందులాయే, నాలుగో నెల నెలసరి గర్భం నవసందులాయే తల్లికి నవసందులాయే.
నీ ముద్ద విండమాయే పప్పే.
ఒకటవ నెలల్ల వంకరింతలైతున్నాయి, రెండు నెలల్ల రేణి వన్ల మీద బుద్ధులు పుడుతున్నాయి, మూడు నెలల్ల కడుపులున్న పిండం ముద్ద కస్తున్నది, నాలుగు నెలల్ల నవసందులు అడుగుతున్నదే అవ్వా. నాలుగు నెలల్ల నల్ల మట్టి మీద బుద్ధులు పుడుతున్నది, ఐదు నెలల్ల కడుపులున్న పిండానికి భగవంతుడు అనేటోడు ఆయుష్ పోతున్నాడట. ఆరు నెలల్ల అరటి పండ్ల మీద బుద్ధులు పుడుతున్నాయి.
ఏడు నెలల్లో ఎలక కోయల మీద బుద్ధులు పుడుతున్నది. ఎనిమిది నెలల్లో ఎడమకున్న పిండం కుడికి బొర్రుతున్నది, కుడికున్న పిండం ఎడమకు బొర్రుతున్నది. తొమ్మిది గడియల్లా తొవ్వ నడవస్తలేదు. కూర్చుంటే గున్న మామిడి చందము, లేస్తే లేత మామిడి పండు సందము, దుబురు దుబురు ఎంట్రుకలు దువరాదు రాదు సిగకు జబ్బల్ల సిగ ముడుచుకుంటున్నది. ఆగు ఆ కన్న తల్లి చూడుండి అవ్వలాలా, కాళ్ళు రెక్కలు సన్నమైతున్నాయి, కంటె బొక్కలు తేలుతున్నాయి, చేతులు సన్నమైతున్నాయి, శివకట్లు వదలైతున్నాయి. అయ్యో అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
అయ్యో ఎంత రంకుల పిండమమ్మా, ఎంత రంకుల పిండమమ్మా, ఎదరమ్ము కెక్కనే కొమ్మ, ఎంత రంకుల పిండమమ్మా,
ఏమద్దు నడుస్తుంది అద్దు.
ఎదురమ్మ కక్కేన కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
బంగారు బొమ్మ
నడుముల కలు కలుకుమానే.
దెబ్బ దెబ్బ మారుతుంది.
ఓ ఏందమ్మా,
ఓర్చుకో ఓర్చుకోమ్మ ఓర్చుకో.
మెల్లగా వాయి
ఇప్పుడు అయినవా?
ఓ రాముల ఓ దేవుడు, అప్పుడు ఆరైందంటే కరెంటు బంద్ చేస్తివి. ఓర్చుకోమ్మ ఓర్చుకో,
పరదలు
ఆడయ్యా ఆడా
అప్పుడు తెలియదా?
పరదలు కట్టు.
పరదలు కట్టు.
అయ్యో నడుముల కలు కలుకుమానే, నా ఒళ్ళంతా జల్లు జల్లు
అప్పగిస్తారా మీరు? మీరు ఇక
ఏ ఏ శ్రావణి కదా
మానే,
కొత్త కొత్తగా
కట్టావు
నడుముల కలు
ఎవరన్నా తిడతారు మీరు.
అది అలా పెట్టు.
కలుకుమానే.
ఈ వీడియోలో పడేవా?
ఒళ్ళంతా జల్లు జల్లు వానే, నడుముల కలు కలుకువానే.
ఆగు బంగారు తీరా ఇది ఎక్కు.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేనే ముద్దుగుమ్మ.
ఏం కాదు, ఆగు.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేను ముద్దుగుమ్మ.
ఇక మామనికి ఇయ్యాలి, ఇక ఈడికి ఇయ్యాలి.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేనే ముద్దుగుమ్మ.
ఇరుదుడు రే.
అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, అమ్మమ్మ బంగారు బొమ్మ, నేను తాళలేను ముద్దుగుమ్మ.
అమ్మమ్మ
ముత్యాల పోషమ్మ రావు, ముత్యాల పోషమ్మ రావే, ముత్యాల పోషమ్మ రావు, నాకు బిడ్డ పుడితే సిలిక గడతా.
ముత్యాల పోషమ్మరావు, ముత్యాల పోషమ్మరావు, ముత్యాల పోషమ్మరావు, నాకు బిడ్డ కొడుకు చిలక కడతా.
బంగారు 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 మైసమ్మ రావు, బంగారు మైసమ్మ రావు, బంగారు మైసమ్మ రావే, నాకు బిడ్డ పుడితే ముడుపు కడతా.
బంగారు మైసమ్మరావు, బంగారు మైసమ్మరావు, బంగారు మైసమ్మరావే, నాకు బిడ్డ కొడితే ముడుపు కడతా.
అమ్మా దాసి,
అయ్యో ఏందవా ఏందో.
గా ఎనగుర్తి ఎల్లమ్మ కొంటతనమో, కూనారం పెద్దమ్మ కొంటతనమో, గుండారం పెద్దమ్మ కొంటతనమో, వేములవాడ బత్తిపోషమ్మ కొంటతనమో మొక్కుర్రే.
ఆ ఆ కొమరెల్లి మల్లన్న, కొండగట్టు అంజన్న, యములాడ రాజన్న, తిరుపతి ఎంకన్న, రేణుక ఎల్లమ్మ తల్లి పిల్ల చల్లగా ఉన్నట్టయితే ఇగో శ్రావణిది శ్రావణిది గుండు గుండు వరిగిచ్చుకొస్తా. పిడారి పిడారి మైసలక్క పెద్దేవర కాడ పెద్దేవర కాడ
దుర్గమ్మ కాడ
ఆడికే ఆడికే నువ్వు కొంచెం వానకుండు కొంచెం వానకుండు అన్నాడు.
బల బల గుండారం పెద్దమ్మ రావు, గుండారం పెద్దమ్మ రావు, గుండారం పెద్దమ్మ రావే, నాకు బిడ్డ పుడితే బోనం తీస్తా.
గుండార పెద్దమ్మరావు, గుండార పెద్దమ్మరావు, గుండార పెద్దమ్మరావు, నాకు బిడ్డ పుడితే పొలం పోతా.
ఎనగుర్తి ఎల్లమ్మ రావు, ఎనగుర్తి ఎల్లమ్మ రావు, ఎనగుర్తి ఎల్లమ్మ రావు, నాకు బిడ్డ పుడితే బోనం తీస్తా.
ఎల్లమ్మరావు, ఎనగుర్తి ఎల్లమ్మరావు, ఎనగుర్తి ఎల్లమ్మరావు, నాకు బిడ్డ పుడితే పొలం తెస్తా.
అరరే పాతూరు గంగమ్మ రావు, పాతూరు గంగమ్మ రావు, పాతూరు గంగమ్మ రావు, నాకు బిడ్డ పుడితే బోనం తీస్తా.
పాతూరు గంగమ్మరావు, పాతూరు గంగమ్మరావు, పాతూరు గంగమ్మరావు, నాకు బిడ్డ పుడితే పొలం పోతా.
అరరే పాతూరు పెద్దమ్మ రావు, పాతూరు పెద్దమ్మ రావు, పాతూరు పెద్దమ్మ రావు, నిన్ను మళ్ళా ఏడాది కత్తా.
చంద్రన్న గిట్ చూడే.
పాతూరు పెద్దమ్మరావు, పాతూరు పెద్దమ్మరావు, పాతూరు పెద్దమ్మరావు, నేను మళ్ళా ఏడాది
మీదికెళ్ళేయాలి, మీదికెళ్ళి
అరరే కొమురవెల్లి,
వస్తా.
మీదికెళ్ళి కాదు, మీదికెళ్ళి.
కొమురవెల్లి, కొమురవెల్లి మల్లన్న రావు, కొమురవెల్లి మల్లన్న రావు, కొమురవెల్లి మల్లన్న రావు, నాకు కొడుకు పుడితే పట్నమేత్తా.
నేను చేస్తుందా?
కొమురవెల్లి మల్లన్నరావు, కొమురవెల్లి మల్లన్నరావు, కొమురవెల్లి మల్లన్నరావు, నాకు కొడుకు పుడితే పొలం.